హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే మన ఛానల్లో టేస్టీ టేస్టీగా ఆంధ్ర స్టైల్లో పీతల పులుసు ఎలా చేసుకోవాలో recipe ని స్టెప్ బై స్టెప్ మొత్తం చూపిస్తాము. మీరు కూడా ఒకసారి చూసి ఎలా ఉందో మాకు కమెంట్ చేయండి. ఇప్పుడు ఈ పీతల పులుసు ప్రిపరేషన్, అలాగే దీనికి కావాల్సిన ఐటమ్స్, అలాగే దీని మసాలా పేస్ట్ ఎలా రెడీ చేసుకోవాలో అన్నీ నేను చూపిస్తాను. ముందుగా పీతల్ని ఒక టూ టు త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసుకోవాలి. పీతల పులుసులోకి మసాలా వేసుకుంటాం కదా, ఆ మసాలాకి ఏమేమి ఐటమ్స్ కావాలో చూద్దాము. ముందుగా టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుందాం, కొంచెం కొబ్బరి వేసుకుందాం, చిన్న దాల్చిన చెక్క, ఒక మూడు నాలుగు లవంగాలు వేసుకుందాం. ఇప్పుడు దీన్ని కొంచెం నీళ్ళు వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకుందాము. చూడండి, ఈ విధంగా పేస్ట్ చేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు దీన్ని సైడ్కి పెట్టుకుందాం. మనం నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని మనము నానబెట్టుకుందాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. పీతల కర్రీ కదండి, కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుంది. ఇప్పుడు దీనిలో కొంచెం మెంతులు వేసుకుందాం. దీంట్లోకి సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకుందాం. అలానే కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఈ ఉల్లిపాయలు కొంచెం మగ్గే వరకు ఇలానే వేపుకోవాలి. ఉల్లిపాయలు సగం మగ్గిపోయాయి. ఇప్పుడు దీనిలోకి వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. దీనిలో కొంచెం కరివేపాకు వేసుకుందాం. పీతల పులుసు కదండి, కరివేపాకు వేసుకుంటే చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు దీనిలోకి టమాటా వేసుకుందాం. ఒక టమాటా అయితే సరిపోతుంది కేజీ పీతలకు. ఈ టమాటా కూడా బాగా మగ్గే వరకు కూరని కలుపుకుందాం. ఇలాగా టమాటాలు మగ్గిపోయాయి కదండి. ఇప్పుడు మనం ముందుగా ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్నాం కదా మసాలా పేస్ట్, ఇప్పుడు దాన్ని వేసుకుందాము.
మసాలా నేను చెప్పిన విధంగా కనుక మీరు ప్రిపేర్ చేసుకున్నట్టయితే పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. పీత ముక్కలు కూడా చాలా బాగా పడుతుంది. మసాలా కూడా మనకి నీట్గా మగ్గిపోయిందండి, ఫ్రై అయిపోయింది, ఆయిల్ పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు ఈ టైంలో మనం నీట్గా వాష్ చేసుకున్న పీతలు ఉన్నాయి కదా, ఈ పీతలను వేసుకుందాం. ఇప్పుడు దీనిలో పసుపు వేసుకుందాం, రుచికి సరిపడా ఉప్పు, మరి మరీ ఎక్కువ కలపకూడదు. మసాలా అంతా వీటికి పట్టేలాగా కలుపుకుందాం. ఇప్పుడు పీతలంతా నీట్గా కలుపుకున్న తర్వాత మంటను మనం సిమ్లో పెట్టుకొని ఒక టూ త్రీ మినిట్స్ పాటు ఇలా మూత పెట్టేసి మగ్గించుకుందాం. ఇప్పుడు మసాలా అంతా మన పీతలకి మొత్తం మంచిగా పట్టేస్తుంది అనమాట. మినిట్స్ అయిపోయింది, ఒకసారి మూత తీసి చూద్దాము. పీతలు కొంచెం మగ్గిపోయాయి కదండి. మనం ఈ టైంలో ఒక టూ స్పూన్స్ కారం వేసుకుందాం. నానబెట్టుకున్న చింతపండు రసం రసం వేసుకుందాం. కొంచెం పీతలు మునిగే వరకు నీళ్లు పోసుకుందాం. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ దీన్ని అలాగే మగ్గించుకుందాం పీతల్ని. పులుసు ఎంతవరకు వచ్చిందో చూద్దాము. పులుసు దగ్గర పడింది కదండి. ఇప్పుడు దీనిలోకి సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుందాం. ఇంకొక ముప్పై సెకండ్లు ఉంచి దించేసుకుందామండి కర్రీ. మనకి ఇప్పుడు పులుసు రెడీ అయిపోయినట్టే. పులుసు అయితే మనకి రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో సేమ్ recipe ని ఫాలో అయ్యి ఎలా ఉందో మాకు కమెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.